అండి ఇప్పుడు మన ఆనరబుల్ గెస్ట్ డాక్టర్ కందుల నాగరాజు గారు సౌత్ నియోజకవర్గం ఇన్ఛార్జు మరియు ముప్పై రెండు వర్గ కార్పొరేట్ గారు త్వరలో చాలా పెద్ద పదవి వస్తుంది అది వచ్చిన తర్వాత చెప్తాం సో ఆయన్ని వేదిక వేదిక మీదకి వచ్చి మన గురించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్ రండి సార్ బీబీసీ సంస్థ ఏర్పాటు చేయడం రాజుగారికి రియల్ గా హ్యాట్స్ ఆఫ్ ఎందుకంటే ఆయన ఐడియాలజీ కానీ ఆయన ఆలోచన విధానం కానీ అందరినీ ఒక తాటిపై తీసుకురావడం కూడా గొప్ప విషయం అది ఒక ఒక్కరోజుకి అయిపోయే పని కాదు ఆయనకి ఇంత చేయడానికి ఆయన శ్రమ ఎంత పడి ఉంటారో ఒక్కసారి వాళ్ళని కూర్చొని ఆలోచిస్తున్నాను అనమాట ఇంత పెద్ద నెట్వర్క్ చేయడం ఇంతమందిని కూర్చోబెట్టు ఇంతమందితో మాట్లాడడం ఒక దగ్గరికి తీసుకురా అనేది అది సాధారణమైన విషయం కాదు ఎంతో స్ట్రగుల్ పడి రే రాత్రి పగలు కష్టపడితేనే ఈ స్థాయికి వచ్చి ఉంటారని నేను ఏదో మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను మరి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇందులో దొరికట్లేదు మరొక విషయం ఏంటంటే ఇంతమంది మన అందరి ఉన్న అందరు వయస్సులు అందరూ మెంబర్సే కదా ఇక్కడ అందరు మెంబర్సే కదా అయితే ఇంతమంది మన వైశ్యులు వ్యాపారస్తులు ఎట్లా మనం వయసులు అంటేనే వ్యాపారం మరి వయసులు అంటేనే సేవ వయసులు అంటేనే దాన ధర్మాలు అయినా మనకు తెలియని విషయాలు కాదు కానీ ఇంతమంది వయసులు ఇన్ని రంగాలు ఇన్ని వ్యాపారాలు ఇన్ని రకరకాల వ్యాపారాలు చేస్తున్నప్పుడు కూడా నాకే చాలా మంది తెలియదు అంటే తెలియదు అని మనుషులు తెలియదని నేను చెప్పట్లేదు అందరూ నాకు తెలుసు ఇక్కడ వ్యాపారాలు ఎవరికీ వ్యాపారం చేస్తున్నారో విషయం రామేశ్వర తెలుపు ఆయన నాకు చిరకాల వ్యక్తులు అంటే మేము వ్యాపారంలో సీనియర్లు మాకు మూడు బంగారు షాపులు ఉన్నాయి వెంట అయితే ఉన్నప్పుడు కూడా నేను ఆయన ఆ ఫార్టీ కేజీ దాంతో మనకు డిన్నర్ సెట్ చేయించాను ఆయన చెప్తే చిన్నప్పుడు వాడుతున్నాము అంటే ఆయన వ్యాపార రంగం కూడా మంచి వ్యక్తి ఆయన కూడా హెల్పింగ్ నేచర్ వ్యక్తి ఆయన కూడా తెలిసిన అభివృద్ధి చెందాలన్న ఒక ఆలోచనతో మనస్ఫూర్తిని కోరుకుందాను మీకు ఆస్వాదిస్తున్నాను అలాగే మరి ఇక్కడ మూడు రకాలు నేను గమనించిన విషయాలు ఏంటంటే టైం స్లాట్ పెట్టారు థర్టీ సెకండ్స్ అయిపోతుంది అయితే టైం స్లాట్ పెట్టి చెప్పకపోతే వేరే ఉన్ను అక్కడ మాట్లాడుతుంటే క్లియర్ గా కనిపిస్తుంది థర్టీ సెకండ్స్ కింద బాంబు పెట్టి నువ్వు మాట్లాడుతుంటే పాపం ఎవరు మాట్లాడలేని పరిస్థితి చెప్పింది అందరూ టెన్షన్ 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 ఆ థర్టీ సెకండ్స్ అయిపోతుంది ఆ టెన్షన్ తప్ప మాట్లాడే ఛాన్స్ ఒకటి నేను గమనించిన విషయం అది చాలా మంచిది ఎందుకంటే టైం నానాడు అయితే ఎక్కువసేపు మాట్లాడుతుంటామా అందరూ మళ్ళీ బాగా కాబట్టి అది కాదు కానీ థర్టీ సెకండ్స్ చాలా బాగుంది ఒకటి రెండో విషయానికి వస్తే అందరూ బిజినెస్ పీపుల్స్ కాబట్టి ఆల్రెడీ మెంబర్స్ కాబట్టి ఇప్పుడు సపోజ్ మా ఉన్నాడు పెన్ కార్నర్ లేకపోతే ఇంకో జ్యువెలరీ ఉంది సిల్వర్ ఉంది లే ఫర్నిచర్ ఉంది రకరకాలు ఉన్నాయి ఎవరైనా సరే ఇప్పుడు మనం ఎప్పుడైతే ఇక్కడ ఆల్రెడీ ఈ ప్రాబ్లం ఫిక్స్ చేసుకున్నాం అట్లీస్ట్ ఆ థర్టీ సెకండ్స్ ఏవి తయారు చేసుకొని అది డిస్ప్లే అయితే మాట్లాడుంటే చాలా బాగున్నది నేనైతే వ్యక్తిగతంగా అనుకుంటున్నాను ఎందుకంటే అక్కడ వ్యక్తి పేరు చెప్పడానికి కూడా టెన్సన్ పడుతున్నాను ఆ పేరు చెప్పే పేరు మర్చిపోతున్నారు లేకపోతే సంస్థ పేరు చెప్పాలను అనిచేసి అక్కడ ఏవి వస్తుంది కాను ఇక్కడ చెప్పుకుంటే బాగుంటుందని నా ఆలోచన ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నాకు ఇందాక చది చాలా ఇప్పుడు నాకు సోలా రియల్ అవసరం నాకు రియల్ గా అవసరం అయితే ఎవరికి సోల నాకు తెలియదు ఓకే అయితే ఇలాగ నాకు కావాల్సిన ఐటమ్స్ ఫర్నిచర్ అన్నారు ఎవరు ఎందాక నా లార్జింగ్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి దానికి చాలా పెద్ద ఫర్నిచర్ అది కావాలా తర్వాత టూర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అన్నారు మేము రెగ్యులర్ గా ఫారెన్ ట్రిప్ లో వేస్తుంటాం మా గోల్డ్ షర్ట్స్ అన్న సుధా ఉన్నారు మా మేము అందరూ వేస్తుంటాం అయితే ఎవరు ఏ దేంట్లో ఉన్నారు ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది మనకు తెలియదు కానీ మీరు నా ఉద్దేశం అయితే ఏంటంటే విశాఖపట్నం వరకు ఇప్పుడు మొత్తం స్టేట్ అంతా చేస్తారు అనగారు అయితే స్టేట్ వైజ్ గా వేసినప్పుడు కూడా విశాఖపట్నం వరకు ఒక బుక్లెట్ వేసుకోవాలి కంపల్సరీ ఆ బుక్లెట్ ఏంటంటే ఆ ఆయన ఫోటో ఆ బిజినెస్ అడ్రస్ ఫోన్ నెంబర్లు కాంటాక్ట్ ఇస్తూ దాంట్లో మీరు డిస్కౌంట్ కూడా పెట్టండి చాలా బాగుంటుంది నా సజెస్ట్ ఎందుకంటే మీరు మన మెంబర్స్ ఎవరు వచ్చినా సరే డిస్కౌంట్ ఇస్తామంటే వాళ్ళు మనల్ని ఎంకరేజ్ అవకాశం ఉంటుంది